హాయ్ గైస్, చూసుకోవచ్చు ఎక్కడైతే మనకి చూసారు కదా, ఇప్పుడు మాకైతే టైము 8:10 అవుతుంది అనమాట. కానీ మీకు చూసుకోవచ్చు ఇక్కడ 8:10 అయినా ఇక్కడ మాత్రం తొందరగా చీకటి అవుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇది రోమ్ టైం అని రాశాడు కదా, ఇది రోమ్ అనమాట టైము. ఇక్కడ చూసుకోవచ్చు, ఇది హైదరాబాద్, ఇది 11:40 అవుతుంది ఇప్పుడు మీకు. ఇక్కడ చూసుకుంటే చాలా లేట్గా అవుతుంది అనమాట. మొత్తం అంతా ఇప్పటికి వచ్చిన లైటింగ్ ఉంటుంది అనమాట. ఇప్పటికి వచ్చిన లైటింగ్ ఉంటుంది. 10 వరకు అయితే చీకటి అవుతుంది ఇక్కడ. ఇదేటో ఇటలీలో అయితే ఇదేటో నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎక్కడైతే మామూలుగా ఉండదు. ఇలా అయితే మన దగ్గర అయితే ఫార్మర్స్ అయితే పొలాల్లోనే పడి ఉంటారు.
గైస్, ఈ ప్రక్రియను డే లైట్ సేవింగ్ టైం అంటారు, అంటే DST అని అంటారు అనమాట షార్ట్ కట్లోను. అంటే వేసవి కాలంలో ఎక్కువ వెలుతురు ఉండడం వల్ల ఆ పగటిపూట సమయాన్ని ఒక గంట ఎక్స్ట్రా అయితే వీళ్ళు యూజ్ చేసుకుంటారు. ఇది ప్రతి వేసవి కాలము మార్చి చివరి ఆదివారం నుండి స్టార్ట్ అవుతుంది. అంటే ఉదయం 2 గంటలు అవ్వాల్సిన టైము ఒక గంట ఎక్స్ట్రా ముందుకెళ్ళిపోతుంది అనమాట, 3 అవుతుంది అనమాట ఇక్కడ. అలాగే ఈ టైం మళ్ళీ ఎప్పుడు క్లోజ్ అవుతుంది అంటే అక్టోబర్ 26 ఆదివారము. అంటే తెల్లవారి 2 నుండి 3కి వెళ్ళాల్సిన టైము 2లోనే ఉండిపోతుంది.